Happy Christmas, Merry Christmas.
Christmas మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలతో
Beautiful books chennai వారి ఆహ్వానము.
Beautiful books chennai వారి ఆహ్వానము.
క్రైస్తవ పుస్తక ప్రదర్శన.
క్రైస్తవ పుస్తక ప్రదర్శన అందరికీ ఆహ్వానము. నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి డిసెంబర్ మూడవ తేదీ వరకు. సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు.
నిర్వహించు స్థలం Eidgah Shaadi Mahal, I D F C bank opposite, Gautama Buddha road, Mangalagiri.
K L U, S R M,
V V I T, Amrita university engineering,
N R I, AIIMS, Manipal మరియు రాజధాని ప్రాంత విద్యార్థిని విద్యార్థులు, దైవ సేవకులు అందరూ కూడా ఈ పుస్తక ప్రదర్శనశాలను అందరూ దర్శించి ఆధ్యాత్మిక ఆశీర్వాద మేలులు పొందవలసిందిగా కోరుచున్నాము.
medical colleges
ప్రత్యేకమైన తగ్గింపు ధరలు లభించును.
మరిన్ని వివరాల కొరకు cell numbers nine three four six triple nine eight double seven.
మరి ఒక number eight one double two zero five nine four nine eight.
విశ్వాసులకు వారికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క వస్తువు కానీ, బైబిల్స్ కానీ, చిల్డ్రన్ మెటీరియల్ కానీ ప్రతి ఒక్కటి ఈ స్థలంలో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీరే కాదు కానీ మీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారికి కూడా ఈ విషయం తెలియచేసి ఖచ్చితంగా వచ్చి ఈ యొక్క పుస్తక ప్రదర్శనని దర్శించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
Beautiful books వారి ఆ, chennai వారి యొక్క బుక్ ఫెస్టివల్ జరగబోతుంది ఆ, పట్నంలో. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని.
ఒక మీటింగ్లో కొన్ని కొన్ని బుక్సే చూసాం, కానీ ఇంత పెద్ద స్టాలు, ఇన్ని బుక్స్, ఇన్ని రకాల వెరైటీస్ బైబిల్స్, పెద్ద బైబిల్ నుండి చిన్న బైబిల్ వరకు, అలానే ఇంకా అసలు అందరి యొక్క జీవిత చరిత్రలు, బుక్స్, గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ అవ్వద్దు. అందరూ ఒకసారి వచ్చి సందర్శించవలసిందిగా, చూడవలసిందిగా కోరుచున్నాము.
Beautiful books Chennai వారి క్రైస్తవ పుస్తక ప్రదర్శనకు అందరూ ఆహ్వానితులే.